ఇక ఈ రోజు ఉరుసు అనేసి దర్గా దగ్గర సంబరాలు ఏ విధంగా జరుగుతున్నాయని చూడడానికి అయితే వచ్చాము. ఒక పక్క నుంచి కొలన సెటప్ కూడా అయిపోయింది. ఈ కొలన ఉరుసు రోజు సాయంత్రం అయితే ఇస్తారు. ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ కూడా రండి చూద్దురు. ఇంకో పక్క నుంచి దర్గా వాళ్ళైతే అన్నదానం రెడీ చేస్తున్నారు. ఇక సాయంత్రానికి జులుసు ఊరేగింపు అయితే స్టార్ట్ చేశారు. ఇలా జెండాలు మోసేదానికి గంట 2 గంటల దాకా వెయిట్ చేస్తుంటే అప్పట్లో మేము. ఇక మా ఏరియాలో జులుసు ఉన్నంతసేపు ఉండి మా ఏరియా మొత్తం దాటాక మా బ్యాచ్ మొత్తం కలిసి దర్గా దగ్గరికి అయితే బయలుదేరాము. అప్పటికే కోలన అయితే స్టార్ట్ అయింది. ఇక మా వాళ్ళకి ఆకలిస్తుంటే అన్నదానం దగ్గరికి అయితే వచ్చాము. సాయంత్రం 6 గంటలకు స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు 8 అవుతుంది. అయినా కానీ క్రౌడ్ చాలా మంది ఉన్నారు. ఇక కింద పైన పడి అన్నం అయితే వేయించుకుని తిన్నాము. ఇక టైం 9 అవుతుంది. దర్గా దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చింది జులుసు. ఇక జులుసు ఊరేగింపు అయితే అయిపోయింది. ఇక తెచ్చిన జులుసు గుమ్మజ్ మీద అయితే అలంకరిస్తారు. అందరు మా ఏరియా వాళ్ళే ఆడతారు కోలన మొత్తం. ఓన్లీ వన్ టైం ప్రాక్టీస్ అంతే. పబ్లిక్ మొత్తం పోయినాక ఆడాను నేనైతే. అసలుకి ఆడడానికి రాదన్నమాట మనకైతే. ఇక తెల్లవారుజామున శంషీర్ ఊరేగింపు అయితే మొదలైంది. ఇక ఈనాటి ఉరుసు ముఖ్యాంశాలు ఇవే. మరి మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. ఆలోపు ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.